తన ఫోన్ ట్యాప్ అయిందని సిటీ అధికారులు తనకు నోటీసులు ఇచ్చారని, జూలై 14వ తేదీన తాను విచారణకు హాజరై ఆధారాలు సమర్పిస్తానని మాజీ డీసీఎంఎస్ చైర్మన్ వట్టె జానయ్య యాదవ్ అన్నారు. శనివారం గాంధీనగర్లోని ఆయన నివాసంలో జరిగిన విలేకరుల సమావేశంలో మాట్లాడారు. శనివారం గాంధీనగర్లోని తన నివాసంలో జరిగిన విలేకరుల సమావేశంలో మాజీ డీసీఎంఎస్ చైర్మన్ వట్టె జానయ్య యాదవ్ మాట్లాడుతూ, 2023 ఎన్నికలకు ముందు అప్పటి ఉమ్మడి నల్గొండ జిల్లా మంత్రి గుంటకండ్ల జగదీష్ రెడ్డి తనపై కక్ష కట్టి తన ఫోన్ ట్యాపింగ్ చేయించారని, తాను బీసీల తరఫున ప్రశ్నిస్తున్నాననే విషయాన్ని తట్టుకోలేక తనపై కక్ష కట్టి తన ఫోన్ ట్యాప్ చేయించి ఎన్నికలలో తనకు ఓట్లు పడకుండా అడ్డుకున్నారని ఆయన ఆరోపించారు. 2023 ఎన్నికలకు ముందు తనపై వారం రోజుల్లో దాదాపుగా 60 కేసులు పెట్టి పీడీ యాక్ట్ బనాయించి జైల్లోనే తనను అంతం చేయాలని జగదీష్ రెడ్డి కుట్రలు చేశారని, తాను ప్రజల మద్దతుతో జగదీష్ రెడ్డి కుట్రలను ఎదిరించి నిలిచానని అన్నారు. జగదీష్ రెడ్డి ఎన్నికలలో ఓడిపోతాననే భయంతో తన ఫోన్ ట్యాపింగ్ చేయించారని ఆయన ఆరోపించారు. 2023 ఎన్నికలలో అధికారాన్ని అడ్డం పెట్టుకుని అనేక అక్రమాలకు పాల్పడి జగదీష్ రెడ్డి గెలిచారని ఆయన తెలియజేశారు. 2014లో telangana ఉద్యమం పేరుతో గెలిచినటువంటి జగదీష్ రెడ్డి తర్వాత జరిగిన ఎన్నికల్లో అధికారాన్ని అడ్డం పెట్టుకుని అనేక అక్రమాలకు పాల్పడి గెలిచారని, అభివృద్ధి పేరుతో వేల కోట్లు దోచుకున్నారని ఆయన ఆరోపించారు. జగదీష్ రెడ్డి తనపై తప్పుడు కేసులు బనాయించి జైల్లో పెట్టడానికి తీవ్రంగా ప్రయత్నించినప్పటికీ తాను ఎన్నికల్లో పోటీ చేశానని, అయితే లక్షలాది మంది తనకు మద్దతు ఇచ్చినప్పటికీ ఓట్లు పడకుండా చేయడానికి తీవ్రంగా ప్రయత్నించి తన అనుచరులను బెదిరించారని ఆయన ఆరోపించారు. ఉమ్మడి నల్గొండ జిల్లాలో జరిగిన మునుగోడు ఎన్నికల్లో కూడా ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం జరిగిందని, అందులో కూడా జగదీష్ రెడ్డి కీలక పాత్ర పోషించారని తెలిపారు. ఉమ్మడి నల్గొండ జిల్లాలో జరిగిన ఫోన్ ట్యాపింగ్పై telangana రాష్ట్ర ప్రభుత్వం దర్యాప్తు చేసి జగదీష్ రెడ్డిపై కేసులను పెట్టి రిమాండ్కు పంపాలని, శాసనసభ సభ్యత్వం రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ కౌన్సిలర్ అనపర్తి రాజేష్, కుంభం నాగరాజు, వల్లాల సైదులు యాదవ్, కుంభం వెంకన్న, మీర్ అక్బర్, సుంకరబోయిన రాజు, బొల్లె సైదులు, పెద్దబోయిన జానకిరాములు, ఆవుల అంజయ్య, సూపర్ సైదులు, ఉప్పల మల్లయ్య తదితరులు పాల్గొన్నారు.